Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పిల్లల నుంచి పెద్దవారి దాకా ఎంతో ఇష్టంగా తినే మొక్కజొన్న గారెలు. దీనితో పాటు నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోయే పాతకాలం నాటి సవారీలు. పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైం అవుతుంది, మీ భర్తలు ఆఫీస్ నుండి వచ్చే టైం అవుతుంది కదా. మరి వేడివేడిగా వాళ్ళు వచ్చే 5 నిమిషాల ముందు ఈ స్నాక్స్ను ప్రిపేర్ చేసి పెట్టి చూడండి, వాళ్ళ సంతోషానికి అవధులే ఉండవు. మరి ఆలస్యం చేయకుండా పక్కా ట్రెడిషనల్ స్టైల్ రెసిపీస్ అయిన మొక్కజొన్న గారెలు, దీనితో పాటు సవారీలను చూపిస్తున్నాను. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి.
మొక్కజొన్న గారెల ప్రిపరేషన్కు నేను 2 మొక్కజొన్న పొత్తులను తీసుకొని ఈ విధంగా గింజలన్నీ ఒలుచుకొని రెడీగా పెట్టేసుకున్నాను. అయితే గింజలన్నీ ఒలుచుకున్న తర్వాత వీటిని క్లీన్ చేసుకోవాలండి. చాటలు వేసి చెరగండి. అలా అయితే దీంట్లో ఉన్న పొట్టు, ఆ నార అంతా, పీచ్ అంతా కంప్లీట్గా వెళ్ళిపోతుంది. అయితే గారెలు చేసేటప్పుడు కంకులు మాత్రం ఇలా మీడియంగా ఉండాలండి. మరీ ముదిరినవి తీసుకోకూడదు, మరీ లేత కంకులు తీసుకుంటే కూడా మనకు గారెల షేప్ అనేది రాదు. కాబట్టి ఇలా కొంచెం మీడియంగా ఉన్న కంకులు తీసుకుంటే గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా గింజలను నొక్కినప్పుడు దాంట్లో నుంచి పాలు వచ్చినాయి అంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు కంకులు. చూసారు కదా, ఇలా మొక్కజొన్న కంకులను గింజలన్నీ ఒలుచుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోండి. నేను 2 కంకులను తీసుకుంటున్నాను. తర్వాత ఇలా కొన్ని గుప్పెడన్ని గింజలను పక్కనే తీసి పెట్టేసుకోండి. ఎందుకంటే గ్రైండ్ చేసిన తర్వాత ఈ గింజలు యాడ్ చేస్తే అవి తినేటప్పుడు మనకు మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. 2 మొక్కజొన్న పొత్తులు తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడా పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ వరకు కల్లుప్పు వేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. అయితే మీరు పచ్చిమిర్చి తినేదాన్ని బట్టి వేసుకోండి. నేను ఒక 8 నుంచి 10 వరకు వేస్తున్నాను. కొంచెం స్పైసీగా ఉంటేనే గారెలు మా ఇంట్లో చాలామందికి నచ్చుతుందండి, కాబట్టి నేను స్పైసీగానే చేస్తున్నాను. మీరు మాత్రం మీరు తినేదాన్ని బట్టి, కంకుల క్వాంటిటీని బట్టి పచ్చికారము కానీ ఉప్పు కానీ వేసేసుకోండి. చూసారు కదా, మిక్సీ మాత్రం ఇలా మెత్తగా పట్టుకోవాలండి. పేస్ట్ స్మూత్గా ఉంటేనే గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. దీనిని మిక్సీ జార్లో నుంచి మరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం పక్కన తీసి పెట్టిన గింజలు ఉన్నాయి కదా, ఆ గింజల్ని ఇప్పుడు యాడ్ చేసుకోండి. తర్వాత ఒక చిన్న కప్పు కొత్తిమీర తరుగు వేసుకోండి. చాలా బాగుంటుంది తరుగు వేసుకుంటే. చూసారు కదా, ఇలా కంప్లీట్గా కన్సిస్టెన్సీ అనేది మనకు పర్ఫెక్ట్గా ఇలా ఉండాలండి. అప్పుడే గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. గారెల ప్రిపరేషన్కు నేను ఒక పాల ప్యాకెట్ కానీ పెరుగు ప్యాకెట్ కానీ మన ఇంట్లో ఉంటాయి కదా, వాటిపైన కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా గారెల్లాగా వత్తేసుకొని మధ్యలో చిల్లు పెట్టుకేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అయితే మొక్కజొన్న గారెలు ఎప్పుడైనా సన్నగా ఉండకూడదు, మరీ లావుగా ఉండకూడదండి. మీడియంగా ఉంటేనే గారెలు బాగుంటాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలా వెడల్పాటి ప్యాన్ పెట్టేసుకోండి. గారెలన్నీ ఇలా విడివిడిగా ఉంటేనే బాగుంటుంది. ప్యాన్ అనేది కొంచెం వెడల్పుగా ఉంటే గారెలు ఇలా సపరేట్ సపరేట్గా మనం డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు, అన్నీ ఒకదానిపైకి రాకుండా ఉంటుంది. అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోండి.
ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసేయండి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వస్తేనే సరిపోతుంది, మరీ డార్క్ రాకూడదు. ఇవి చల్లారిన తర్వాత మరి కాస్త డార్క్ కలర్ అవుతుంది. చూసారు కదా, ప్యాన్ ఇలా వెడల్పుగా ఉంటే 4 గారెలు చక్కగా పక్క పక్కన వేసేసుకోవచ్చు. అదే మీరు బాండి పెట్టారనుకోండి, 2-3 గారెలు వేయగానే ఒక దగ్గరికి వచ్చేస్తుంది. కాబట్టి ఎప్పుడైనా గారెలు కానీ వడలు చేసేటప్పుడు ఇలా వెడల్పాటి ప్యాన్ పెట్టేసుకొని చక్కటి లైట్ కలర్ వచ్చినప్పుడే ఆయిల్ నుంచి తీసేసేయండి.
మరి ఇంకా ఆలస్యం చేయకుండా వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసి మీరు కూడా టేస్ట్ చేయండి. మొక్కజొన్న గారెలు ఎప్పుడు చేసినా ఇదే పద్ధతిలో చేయడానికి ప్రయత్నించండి. మన పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు ఇలాగే న్యాచురల్ పద్ధతిలో చేసేవారు కాబట్టి దానికి అంత స్పెషల్ టేస్ట్ అనేది ఉంటుంది. కొంతమంది అవి ఇవి స్పెషల్ ఇంగ్రీడియంట్స్, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి గారెలు ప్రిపేర్ చేస్తారు, కానీ అసలైన రుచి పోయి వేరే ఇంగ్రీడియంట్స్ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఇందులో సోడా వేయలేం కాబట్టి అస్సలు ఆయిల్ పట్టకుండా ఉండడం వల్ల ఎన్ని తిన్నా నో ప్రాబ్లం అండి. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా త్వరగా చేసుకునే మొక్కజొన్న గారెలు. మరి ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ అయిన పాతకాలం నాటి సవారీలను ఎలా చేయాలో చూసేద్దాం.
సవారీలు చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు మైదా పిండి రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. తర్వాత దీంట్లోకి అర టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ వరకు పసుపు, అర టీ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్, అర టీ స్పూన్ వరకు కారం పొడి, 1 టీ స్పూన్ వరకు వామును నలిపి వేసుకోండి. వాము ఎక్కువగా ఉంటేనే సవారీలకు టేస్ట్ వస్తుంది. మిరియాల పొడి వేస్తాం కాబట్టి కారం పొడిని తగ్గించి వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలిపేసిన తర్వాత దీంట్లోకి 1 నుంచి 2 టేబుల్ స్పూన్ల డాల్డాను కానీ నెయ్యిని కానీ వేసుకోండి. ఇవి లేకపోతేనే ఆయిల్ వేసుకోవాలి. డాల్డాను చక్కగా పిండికి పట్టించిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ పిండిని చపాతీ పిండి కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 10 మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వండి. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒక నిమిషం పాటు పిండిని నీట్ చేసుకున్న తర్వాతనే ఇలా చిన్న పూరీలకు సరిపడా పిండిని పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. తర్వాత ఒక్కొక్క పిండిని ఇలా రౌండ్ బాల్లా చుట్టేసుకొని పీట పైన పొడి మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ చల్లుకుంటూ వీలైనంత సన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఎంత సన్నగా సాధ్యమైతే అంత సన్నగా చేసుకుంటేనే సవారీలు చాలా క్రిస్పీగా నోట్లో వేస్తే కరిగిపోయేంత టేస్టీగా ఉంటాయి. కాబట్టి మీకు సాధ్యమైనంత సన్నగా తాల్చుకోండి. ఇలా సన్నగా చేసిన తర్వాత చూడ్డానికి అచ్చం పాపల్లా ఉన్నాయి కదండి, అందుకనేమో కొంతమంది వీటిని సవారీ పాపడని పిలుస్తుంటారు. ఇదే మాదిరిగా మిగతా సవారీలన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో కానీ ఒక కాటన్ క్లాత్ పైన కానీ విడివిడిగా వేసుకోండి. అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే స్టవ్ ఆన్ చేసి బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్క సవారీని వేసుకుంటూ మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేస్తూ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వెంటనే తీసేయండి. ఇవి చాలా సన్నగా ఉంటాయి కాబట్టి చాలా త్వరగా డీప్ ఫ్రై అవుతుంది. కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
వెంట వెంటనే టర్న్ చేయండి, వెంట వెంటనే తీసేయండి. కలర్ అనేది మరీ డార్క్ కలర్లోకి మారకముందే ఇలా లైట్గా మారిన తర్వాతనే తీసేయండి. చూసారు కదండి పాతకాలం నాటి స్నాక్ రెసిపీ సవారీలు. చూస్తేనే అర్థమవుతుంది కదా, అసలు నోట్లో పెట్టుకోగానే నమలాల్సిన అవసరమే లేదు, అలా కరిగిపోతాయి. అంత క్రిస్పీగా అంత టేస్టీగా ఉంటాయి. ఈ పాతకాలం నాటి స్నాక్ రెసిపీ మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.